anakapalli జిల్లా పరవాడ సెజ్లోని ఫార్మా కంపెనీలు కాలుష్య కాటుతో ప్రాణాలు తీస్తున్నాయి. నిబంధనలు ఉల్లంఘించి ఫార్మా వ్యర్థాలను భూమిలోకి వదిలి పర్యావరణాన్ని దెబ్బతీస్తున్నాయి. రసాయన వ్యర్థాలు భూమిలోకి ఇంకి జీవధారగా ఉండాల్సిన పాతాళగంగా హోలాహలంగా మారుతుంది. ప్రాణాంతకర కాలుష్య రసాయనాల బారిన పడి పరిసర ప్రాంత గ్రామస్తులు ప్రాణాలు కోల్పోతున్నారు. జల వాయు కాలుష్యంతో అంతుచిక్కని వ్యాధులతో సతమతమవుతున్నారు. ఫార్మా పరిశ్రమలుండి వెలువడే విష వాయువులపై Y K T V special story watch it.
Pharma పరిశ్రమలు ప్రాణాలు నిలిపే సంజీవనులుగా నిలుస్తున్నాయి. రకరకాల వ్యాధులకు ఔషధాలు తయారు చేస్తూ ప్రాణాలను కాపాడుతున్నాయి. అయితే ఇదంతా నాణానికి ఒకవైపు మాత్రమే. మరోవైపు మాత్రం కొన్ని ఫార్మా కంపెనీలు కాలుష్య కాటుతో ప్రాణాలు తీస్తున్నాయి. యథేచ్ఛగా రసాయన వ్యర్థాలను భూమిలోకి వదలడంతో భూగర్భ జలాలు విషతుల్యంగా మారిపోతున్నాయి. బోర్ల నుంచి వస్తున్న నీరు పూర్తిగా రసాయనాలతో నిండిపోయింది. భర్నికం గ్రామంలో చెరువులు రసాయనాల వ్యర్థాలతో దర్శనమిస్తున్నాయి. ఎంతో విశాలమైన అనకాపల్లి జిల్లాలో పంటలతో పచ్చదనంగా కనిపించే భూములు ఈ ఫార్మా పరిశ్రమల వలన బీడు భూములుగా మారే పరిస్థితి నెలకొంది. పరవాడ సెజ్లో అనేక అంతర్జాతీయ ఫార్మా కంపెనీలు తమ కార్యకలాపాలు కొనసాగిస్తున్నాయి. రామ్కీ, లారస్, బయోకాన్, హెటిరో వంటి ఫార్మా పరిశ్రమల నుంచి రసాయనాలు విడుదల చేయడంతో చెరువులు పూర్తిగా రసాయనాలతో నిండిపోయాయి. ఈ వ్యర్థాలతో పంట పొలాలు ఎండిపోతున్నాయి. చెరువులు కాలుష్యం బారిన పడే విధంగా వ్యవహరిస్తున్న ఫార్మా పరిశ్రమలపై చర్యలు తీసుకుంటామని అధికారులు, నాయకులు హెచ్చరిస్తున్నా కంపెనీల నిర్వాహకుల తీరు మాత్రం మారడం లేదు. పరిశ్రమల నుంచి విడుదలైన రసాయనాలతో భూగర్భ జలాలు కలుషితమై పరవాడ, అచ్యుతాపురం, రాంబిల్లి, నక్కపల్లి పరిసర ప్రాంతాలు కాలుష్య కోరలలో చిక్కుకున్నాయి. ముఖ్యంగా తాడి గ్రామస్తులు పరిశ్రమల నుంచి విడుదలయ్యే ప్రాణాంతకర వాయువులు పీల్చడం వలన శ్వాసకోశ, కిడ్నీ సమస్యలకు గురవుతున్నారు. మరోవైపు పరవాడ సెజ్ ఫార్మాలో తరచూ రియాక్టర్ ప్రమాదాలు కూడా సంభవిస్తుంటాయి. సేఫ్టీ విషయంలో పూర్తిగా నిర్లక్ష్య వైఖరి చూపుతున్నారు. ఈ ప్రమాదాలలో వందల సంఖ్యలో కార్మికులు మృత్యువాత పడుతున్నారు. వివిధ ప్రదేశాల నుంచి పొట్టచేత పట్టుకొని ఫార్మా పరిశ్రమలో కార్మికులు విధులు నిర్వహిస్తూ ఉంటారు. ప్రమాదం జరిగి మరణిస్తే వారి బంధువులతో కంపెనీ నిర్వాహకులు రహస్య మంతనాలు జరిపి ఎంతో కొంత నష్టపరిహారం ఇచ్చి చేతులు దులుపుకుంటున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. పరిసర గ్రామస్తులు, నాయకులు, వామపక్షాలు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులకు ఫిర్యాదులు చేసినా పట్టించుకునే నాథుడే కరువయ్యారు.
ఫార్మా పరిశ్రమలలో ప్రమాదాలు సంభవించి అధిక సంఖ్యలో కార్మికులు ప్రాణాలు కోల్పోతే మంత్రులు, ముఖ్యమంత్రులు పర్యటన సమయంలో పరిశ్రమల యాజమాన్యం నిర్లక్ష్య వైఖరిపై ఆగ్రహించి వెళ్లిపోతున్నారు. తక్షణమే పరిశ్రమల యాజమాన్యంపై చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశాలు జారీ చేసినా పట్టించుకోవడం లేదని వామపక్ష నాయకులు చెబుతున్నారు. ఫార్మా పరిశ్రమలకు చెందిన కొందరు బెదిరింపులకు పాల్పడుతూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా ఫార్మా పరిశ్రమలు కాలుష్యం విడుదల చేయకుండా, రియాక్టర్ ప్రమాదాలు సంభవించకుండా సేఫ్టీ చర్యలు పాటించేలా కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.